అని ఈరోజు నిజామాబాద్ నగరంలోని హరిత ఇందూర్ హోటల్లో ఆనసిక సమావేశాన్ని ఆనసిక సమావేశాన్ని విచ్చేసినటువంటి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర జిల్లా ఏఐఎస్ఎఫ్ నాయకులు, మాజీ పూర్వ నాయకులు, అదేవిధంగా అడ్వకేట్ శ్యామ్ బాబు గారికి, నన్న రామారావు విద్యా సంస్థల జోనల్ ఇన్ఛార్జ్ అనిల్ సార్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
बाद में ले, बाद में ले, हम चल जाते पाँच मिनट लेके
ఈ ఆశ్రమ్ సాగర్ గారిని ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఆయనని ఈ ఆనసిక
ఇవన్నీ వస్తుంది.
హరిత ఇందూరు హోటల్లో ఏర్పాటు చేసినటువంటి ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభల ఆహ్వాన సంఘ ఏర్పాటు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణలో ఏఐఎస్ఎఫ్ తెలంగాణ ఏర్పడిన తర్వాత నాలుగోసారి యొక్క రాష్ట్ర మహాసభల వేదిక నిజామాబాద్ కానున్నాయి. ఈ సందర్భంగా ఏర్పడే ఆహ్వాన సంఘం సమావేశం సందర్భంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలను ఎండగట్టడంతో పాటు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్, అదేవిధంగా విద్యార్థులు పడుతున్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా ఒక సమస్యల వాటన్నిటిని కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఈ రాష్ట్ర మహాసభలను వేదికగా ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రాష్ట్ర మహాసభల వేదికగా ఈ నిజామాబాద్ కేంద్రం కావడం చాలా గర్వంగా ఉన్నది. ఈ యొక్క నిజామాబాద్లో జరగబోయేటువంటి నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు రోజుల పాటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రాష్ట్ర మహాసభలు జరగనున్న సందర్భంగా ఆ మహాసభల ఏర్పాటు కోసం ఈ యొక్క వేదికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్ర మహాసభలు ఉపయోగించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి నిజామాబాద్ జిల్లా ఏఐఎస్ఎఫ్ అదేవిధంగా సహకరించినటువంటి రాష్ట్ర నాయకత్వానికి వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుస్తూ ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గం, విద్యా సంస్థల యాజమాన్యాలు, రాజకీయ పార్టీలు, అదేవిధంగా పూర్వ ఏఐఎస్ఎఫ్ నాయకులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. వారందరి సహాయ సహకారంతో ఈ యొక్క రాష్ట్ర ఏఐఎస్ఎఫ్ నాలుగవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయడం కోసం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విజయవంతం కోసం ప్రతి ఒక్కరూ నిజామాబాద్ విద్యార్థి లోకం మరియు మాజీ నాయకులు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి ఈ యొక్క వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి వేదిక ద్వారా అభ్యర్థిస్తూ పిలుపునిస్తా ఉన్నాం.
నా పేరు ఎన్ఏ స్టాలిన్, ఏఐఎస్ఎఫ్ జాతీయ ఉపాధ్యక్షుడు. ఓకేనా?
గారికి డిగ్రీ కాలేజ్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా బీబీసీ విద్యా సంస్థ ఆహ్వానిస్తా ఉన్నాము.
ఉద్యమాల గడ్డైనటువంటి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో ఆ రాష్ట్ర మహాసభల సన్నాహకం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆహ్వాన సంఘ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శికి విచ్చేసినటువంటి ఈ యొక్క ప్రాంతంలోని ముఖ్య నాయకత్వం, అదేవిధంగా అదేవిధంగా జేవీవీ రాష్ట్ర అధ్యక్షులు నారాయణ గారికి, ఎస్ఆర్ఆర్ విద్యా సంస్థల చైర్మన్ మరియు మాతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా చేసినటువంటి అన్నగారు రాజమౌళి గారికి, నాతో పాటు తెలంగాణలో కార్యదర్శి మిత్రుడు రామప్రసాద్ గారికి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కైలాష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మచ్చ రమేష్ గారికి, ఏఐఎస్ జ్యోతి గారికి ఇప్పుడు చేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క ఆహ్వాన సంఘానికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున ఏదో ఘనమైనటువంటి శిక్షణ తరగతులు కూడా అప్పుడు ఏర్పాటు చేసుకొని మూడు రోజుల పాటు పదహారులో విజయవంతం చేసుకోవడం జరిగింది. దానిని స్ఫూర్తిగా తీసుకొని అదేవిధంగా నిజామాబాద్లో జరిగినటువంటి ప్రతి ఏ కార్యక్రమమైనా విజయవంతమైందని చెప్పని కొత్తగూడెంలో భద్రాద్రి కొత్తగూడెంలో జరిగినప్పుడు నాలుగో మహాసభ వేదిక అంజలి గారు కానీ జిల్లా పార్టీ కార్యదర్శి సుధాకర్ గారు వీళ్ళందరూ కూడా కోరడం, దానిని ఏఐ
విధానాలపై చర్చించి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ నిర్ణయించుకోవడానికి, విద్యార్థులకు దిశానిర్దేశం చేయడానికి ఈ మహాసభలు నిజామాబాద్ నగరంలో వేదిక కాబోతా ఉన్నాయి. ఎందుకంటే ఏఐఎస్ఎఫ్ నాలుగో రాష్ట్ర మహాసభ నిజామాబాద్ నిర్వహిస్తున్నాం అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఇక్కడ ప్రత్యేకమైన ఇంటెలిజెన్స్ దృష్టి పెడుతుంది. ఈ మహాసభలో ఏం నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు, ఈ మహాసభలో ఏం శిక్ష చర్చించబోతా ఉన్నటువంటి ఆసక్తి పక్కన ఉన్నటువంటి విద్యా సంఘాలతో పాటు ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా దీనిపై చూస్తుంది. కాబట్టి దేశంలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఇదివరకు జరిగిన మహాసభల కంటే విభిన్నంగా కూడా నిజామాబాద్లో ఈ నాలుగవ రాష్ట్ర మహాసభలు జరుగుతాయని, ఆ విధంగా ఏ కానీ విద్యావేత్తలు కానీ ప్రొఫెసర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మహాసభల విజయవంతంలో మీరందరూ కూడా పాలు పంచుకొని మహాసభల విజయవంతాన్ని కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా మహాసభలో మీకు ఇదివరకు కూడా చెప్పాం, పండుగ వాతావరణం అంటే మొదటి రోజు వేలాది మంది విద్యార్థులతో ఒక ప్రత్యేకమైనటువంటి ర్యాలీ ఉంటది. ఆ ర్యాలీలో కూడా బహిరంగ సభ కూడా మీరందరూ కూడా తమ శాయశక్తులా కృషి చేసి ఈ నాలుగో మహాసభల విజయవంతానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ మీ విద్యా సంస్థ.
నెలకొల్పడింది. అంటే విద్యా సంస్థలు కూడా అన్ని రకాలుగా అనుకూల అవకాశాలు కల్పిస్తూ అన్ని రకాలుగా విద్యార్థులు విద్యారంగంలో దూసుకుపోతున్నటువంటి జిల్లా.
అటువంటి జిల్లాల్లో ఈ నాలుగవ రాష్ట్రం చర్చించి భవిష్యత్తులో విద్యార్థి ఉద్యమాన్ని ఏ రకంగా నిర్మించుకోవాలో, విద్యారంగ సమస్య ఎట్లా పరిష్కరించుకోవాలో ఈ యొక్క మహాసభలో చర్చించి నిర్ణయాలు చేసుకుని చేసుకుని భవిష్యత్తులో విద్యార్థి ఉద్యమం నిర్మించబోతారు. ఈరోజు కేవలం విద్యార్థి సమస్యలే కాకుండా సామాజిక అంశాలపై కూడా దీనిలో చర్చించ చర్చించబోతారు. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువత ఈరోజు డ్రగ్స్ ఒక డ్రగ్స్ ఒక మాయపనిలో చిక్కుని చాలా మంది విద్యార్థి యువత ఈరోజు తమ జీవితాలను ప్రాణత్యాగాల జీవితాలను ఈరోజు చెడు మార్గంలో పోయే పరిస్థితి కనపడుతోంది. ఈరోజు విద్యా సంస్థల్లో ఈ యొక్క కల్చర్ పెరిగిపోతుంది, యువకుల్లో కల్చర్ పెరిగిపోతుంది. అటువంటి యొక్క అంశాలపై ఈరోజు ఈ మహాసభలో చర్చించి దీనిపైన ప్రభుత్వాలు ఏం చేయాలి, విద్యా సంఘాలు ఏం చేయాలి, సామాజిక నాయక కార్యకర్తలు ఏం చేయాలి, స్వచ్ఛంద సంస్థలు ఏం చేయాలి చెప్పేసి చర్చించి ఈ యొక్క అంశాలపైన ఈరోజు ఈ యొక్క మహాసభలో చర్చించి దీనిపైన ఒక ఉద్యమాన్ని నిర్వర్తించేటటువంటి ఒక నిర్మాణం చేపట్టినటువంటి సభ కాబట్టి ఆ సభకు సంబంధించినటువంటి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ సహకారం కావాలని చెప్పేసి మీ అందరూ కోరుతూ, ఈరోజు ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రెండు రెండు ప్రభుత్వాలు ఈరోజు కనపడుతున్నాయి. కేవలం ప్రభుత్వాలు మాత్రమే తప్ప విద్యార్థుల సమస్యలు పరిష్కరించలేదు, విద్యార్థుల జీవితాలు మారడం లేదు. కేవలం ప్రభుత్వాలు ఈరోజు విద్యారంగాన్ని అడ్డపెట్టుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యారంగంలో ఇచ్చినటువంటి హామీలను విస్మరించుకుంటూ విద్యార్థుల సంక్షేమం కోసం పాటుపడకుండా కేవలం తమ స్వార్థ రాజకీయ ప్రయోజనం కోసం ఈరోజు విద్యార్థులను ఈరోజు బలిపోషణ చేస్తూ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ పాలన కొనసాగిస్తున్నారు. ఒకవైపు దేశం
హెడ్ మాస్టర్గా ఉన్న స్కూల్లో నో వేక ప్రభుత్వ స్కూల్కి నో వేకెన్సీస్, సీట్లు లేవని బోర్డు పెట్టి అది ఆ అంత గొప్ప వ్యక్తి వారి వారు రావడంతో ఈ వేదికకు ఒక హుందా తనం వచ్చింది, అందం పెరిగింది. సో వారి పాదాలకు నమస్కారం చేస్తూ వేదికకు నమస్కారం. Thank you Raghu, నన్ను ఇన్వైట్ చేసినందుకు. రఘు చాలా రోజుంది ఒక స్టూడెంట్ లీడర్గా కాకుండా మొత్తం వీళ్ళ కమిటీ అంతా తమ్ముళ్ళలాగా నేను చూస్తుంటాను. నిజంగా మేము చెప్పుకోవడానికి వైట్ కాలర్గా ఉన్నా, మేము ఒక కాలేజ్ యజమానిగా ఉన్నా, ఇప్పుడు మేమున్న గడ్డు పరిస్థితులు ఫీ రియంబర్స్మెంట్ రాక గత నాలుగు సంవత్సరాల నుండి మాకు ఏమన్నా పైసలు అవసరం, మాకు ఏదన్నా ఏదన్నా ప్రభుత్వానికి మేము డైరెక్ట్ చేయలేము. ఒక పొజిషన్లో ఉండి కాలేజీ నడుపుతూ ఒక రిజిస్ట్రేషన్ చేయలేము. ఫస్ట్ నేను కాల్ చేసేది రఘుకే, తమ్ముడు ఏమైనా చేయగలరా, తమ్ముడు మా కొరకు పోట్లాడు కదా. సో అటువంటి ఎన్నోసార్లు మేము చెప్పినందుకు చెప్పకుండానే ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాడు. నిజంగా రఘు మా ప్రైవేట్ కాలేజీలో అందరికైతే ఏఐఎస్ఎఫ్ ముఖ్యంగా మాకు ఒక ధైర్యం. అటువంటి సభకు రావడం నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. యాక్చువల్గా నేను ఇవాళ హైదరాబాద్లో ఉండాల్సింది. నేను రఘు ఆహ్వానం మేరకు, ఏఐఎస్ఎఫ్ ఆహ్వానం మేరకు రాత్రే రావడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొనాలని. నిజంగా చాలా గత ప్రభుత్వం నుండే అనుకోండి అన్ని అసోసియేషన్లు ఖతమైపోయినాయి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నిర్వీర్యం అయిపోయాయి. ప్రభుత్వాల యొక్క ప్రభుత్వాలు ఏంది, భూమి పుట్టినప్పటి సంది రాజుల యొక్క లక్షణం ఏంటంటే ప్రజలు అవేర్ కావద్దు, అవేర్నెస్ రావద్దు, వాళ్ళకి ఎక్కువ తెలివితేటలు రావద్దు, పోరాట పటిమ రావద్దు, పోరాడే వాళ్ళు ఉండొద్దు అనేదే ఉంటుంది. భూమి ముట్టినప్పటి నుండి ఏదో ఒక్కసారి మనం చూసినవచ్చు, ఈ ఒక వెయ్యి సంవత్సరాలు పదిహేను వందల సంవత్సరాలు నలంద విశ్వవిద్యాలయం తప్పితే, ప్రజల కొరకు కట్టిన అటువంటి విశ్వవిద్యాలయాలు తప్పితే ఆ అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎవరు కూడా పాలకులు ప్రజల కొరకు పనిచేసినట్టు కాదు. వీళ్ళు చెప్తుంటారు మేము అడగని ఎన్నో చేస్తున్నాం అంటారు. గత ప్రభుత్వం మేము కళ్యాణలక్ష్మి చేసినాం, ఇంకా ఏదేదో చేసినాం, అడగని ఇవన్నీ మేము హామీలో లేదు. ఎవరైనా అంతే, కానీ అడిగింది మాత్రం చేయరు. ఇది ప్రభుత్వాల యొక్క లక్షణం. అడిగింది చెయ్యరు, అడగంది చేస్తూ ఉంటారు. సో మనకు వాళ్ళు అడిగింది ఎట్లా చేయరు. ప్రభుత్వంలో ఎవరున్న సీట్లో బీజేపీ ఉండని, కాంగ్రెస్ ఉండని, టీఆర్ఎస్ ఉండని, ఇంకా ఎవరు ఉండని, వాళ్ళు అడిగింది మాత్రం చేయరు. మనకు ప్రజలకు అవసరం ఏంది, ఏంది ఏ కథ అనేది తెలుసుకొని పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఆ పోరాటం బీజం పడేది మాత్రం నిజంగా విద్యార్థి దశ నుండి. విద్యార్థుల్లో నాయకులుగా ఎదిగిన వాళ్ళే మనం చూస్తుంటాం. ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులైంది. వారు ఎన్ఎస్ఏ నుండి, యూత్ కాంగ్రెస్ నుండి ఎన్ఎస్ఏ రాష్ట్ర స్టేట్ నేషనల్ రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. ఎన్ఎస్ఏ ఒక విద్యార్థి సంస్థ. నిజంగా విద్యార్థి నాయకులే పెద్ద నాయకులుగా ఎదిగిన రోజులు ఉన్నాయి, అది వాస్తవం. ఎందుకంటే వాళ్ళకు డౌన్ టు ఎర్త్ అన్నీ తెలుసు, మనకి ఏం అవసరాలు, మనం ఎట్లా పోరాటం చేయాలనేది. సో ఏఐఎస్ఎఫ్ అనేది ఎప్పుడు కూడా పిల్లల కొరకు కొట్లాడుతుంది, ఈ మధ్య యాజమాన్యాల కొరకు కూడా, ఎందుకంటే మా గడ్డు పరిస్థితిని చూసి మా కొరకు కొట్లాడుతుంది, ముఖ్యంగా అందరి ప్రజల కొరకు కొట్లాడుతున్న విద్యార్థి సంస్థ వాళ్ళు నిర్వహించబోతున్న ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరు అనుకుంటూ కోరుకుంటూ విద్యార్థులందరూ కూడా ఇంకా ఇంకా మీరు ఇంకా విద్యార్థుల్లో కూడా ఇంకా ఈ విద్యార్థి నాయకత్వాన్ని, విద్యార్థుల్లో పోరాట పటిమ పటిమను పెంచే విధంగా మీరు ఇంకా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఒక విద్యార్థి సంఘంలో ముఖ్యంగా ఏఐఎస్ఎఫ్ లాంటి ఎటువంటి స్వార్థం లేకుండా విద్యార్థుల కొరకు కొట్లాడే ఒక విద్యార్థి సంస్థలో పిల్లలు ఇన్వాల్వ్ కావాలి. ఇన్వాల్వ్ అయ్యేటట్టు మీరు చూసి వాళ్ళకేం కావాలో, ఎందుకంటే అడగని అమ్మాయి అన్నం పెట్టదు ఈ ప్రభుత్వాలు మాత్రం చెప్తాయి. మనం గత ప్రభుత్వం చెప్తుంది గురుకులాలు ఇచ్చినామంటారు, కానీ ఒక పిడికెడని గురు గురు గురుకులాలు ఇచ్చి వేల ప్రభుత్వ స్కూళ్ళు సర్వనాశనం అయ్యాయి. అదే కదా వాళ్ళ స్ట్రాటజీ. ఒక ఒక దగ్గర మేము ఇది ఇస్తున్నాం, మంచిగా ఇస్తున్నాం, వాళ్ళని చూపెట్టి ఒక్క వాళ్ళ పూర్ణాన్ని చూపెట్టి మిగతా వందల మంది ఇలాంటి నష్టపోతున్న నష్టపోతున్న విద్యార్థులను మాత్రం చూపెట్టారు. ఇది ప్రభుత్వాల యొక్క దమన నీతి, వాళ్ళ యొక్క కుట్రలు ఇవి. సో ఇవన్నీ ఛేదించేది ఒక విద్యార్థి సంఘాలే. మీరు ఇటువంటి కుట్రల్ని ఛేదిస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను ఈరోజు మనం చూస్తున్నాం. చాలా ఫీ రియంబర్స్మెంట్లో బీసీలకు, బీసీ విద్యార్థులకైతే అన్యాయం జరుగుతుంది. పదివేల ర్యాంక్ దాటితేనే, పదివేల ర్యాంక్ దాటితేనే ఫీ రియంబర్స్మెంట్ ఇస్తారు. ప్రభుత్వ కాలేజీలో చదివిన వాళ్ళకైనా ఇస్తూ ఉంటారు, కానీ ప్రైవేట్ కాలేజీలు ఎన్ని ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ప్రభుత్వ కాలేజీలో లెక్చరర్స్ ఎంతమంది పూర్తి స్థాయి లెక్చరర్. పిల్లలకు తెలిసి తెలిసి ఏదో ప్రైవేట్ కాలేజీలో చిన్న చితకను వాళ్ళు చదివిస్తే వాళ్ళకి మిగతా అందరికి ఇచ్చిన బీసీ పిల్లలకు ఇలా రియంబర్స్మెంట్లో పదివేల ర్యాంకు పైన వచ్చిన పిల్లలకు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం అనేది చాలా నియమం. ఎందుకంటే నేను బీసీ ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తాను. ఎంతమంది బీసీ బిడ్డలు లక్షల రూపాయలు పెట్టి కోచింగ్ తీసుకునే స్థాయిలో ఉన్నారు, వాళ్ళు తీసుకోలేదు. వాళ్ళ ర్యాంకులు పదివేలు. నేను చాలా మందిని చూసినాను, బీసీలో నైంటీ పర్సెంట్ పిల్లలు పదివేల ర్యాంకు పైన వాళ్ళే ఉన్నారు. కానీ పదివేల ర్యాంకులు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది పిల్లలు. ఎందుకంటే మనం పెరుగుతున్న స్థితిగతులు అండ్ ఆర్థిక పరిస్థితులు అన్నీ చూసుకున్న ఏవి చూసుకున్నా కానీ పదివేల ర్యాంక్ లోపల వచ్చే బీసీ బిడ్డలు చాలా తక్కువ. మీరు ఇది ఈ పైన కూడా దీనిపైన కూడా బీసీ బిడ్డలకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ వాళ్ళకి సీట్ వస్తే రియంబర్స్మెంట్ వాళ్ళకు వచ్చే విధంగా, అదేవిధంగా రియంబర్స్మెంట్ ఓన్లీ పేపర్ల మీదనే కాకుండా ఆ గ్రీన్ ఛానల్లో పెట్టి ఈ డబ్బులు పిల్లలకు ఇమ్మీడియట్గా పడేటట్టు చేసినా బాగుంటుందని. ఎందుకంటే ఈ రోజుల్లో మేము చాలా బాధాకరమైన విషయం ఏంటంటే పిల్లలు డిగ్రీలు అయిపోతున్నాయి, గత మూడు సంవత్సరాల నుండి స్కాలర్షిప్స్ రాలేదు. విడం అంటే పాము కోపం, కరం అంటే కప్పం కోపం అన్నట్టు పిల్లల సర్టిఫికేట్లు వాళ్ళు మా కళ్ళ ముందట పెరిగిరు. మూడేళ్ళ సార్ కళ్ళ ముందు తిరుగుతుంటారు పిల్లలు, మా బిడ్డలతో సమానం. చూస్తూ చూస్తూ వాళ్ళు పీజీకి కానీ పై చదువులకు పోవాలంటే వాళ్ళకు మేము సర్టిఫికేట్లు ఇవ్వలేని పరిస్థితి, వాళ్ళని ఆపకుండా ఉండలేని పరిస్థితి. అట్లా ఇస్తే ఇక వాళ్ళ పిల్లలు ఎటు పోతారో ఏమో, డబ్బులు రావు, ఏం చేయాలో అర్థం కాని డోలాయమైన పరిస్థితిలో ఉన్నాం. ఇది నిజంగా కాలేజీ యజమానులకు చాలా ఇది ఒక పెద్ద టెన్షన్తో కూడుకున్న పని. మాక్సిమం మాలాంటి కాలేజీలు అయితే ఏదో ఒకటి సంజాయితీ రిక్వెస్ట్ చేసి అది చేసి పిల్లలు మళ్ళీ ఇచ్చే విధంగానో తల్లిదండ్రులతో ఏదైనా వాళ్ళతో మాట్లాడించుకోవడం చేసుకోవడం ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా మట్టుకు మాత్రం ఈ రీఎంబర్స్మెంట్తో అటు విద్యార్థులకు ఇటు విద్యా సంస్థలకు అన్యాయం జరుగుతుంది. మీరు నిర్వహించబోయే రాష్ట్ర మహాసభలో ఈ రీఎంబర్స్మెంట్ పైన ముఖ్యంగా మీరు గట్టిగా, ఎందుకంటే మీ వాయిస్ గట్టిగా ఉంటుంది. ఎందుకంటే అది అంటారు కదా, శంఖంలో వస్తే తీర్థమైనట్టు ఏఐఎస్ఎఫ్ నినాదం చేస్తే అది ఒక ఉద్యమంలాగా మారుతుంది. సో ఏఐఎస్ఎఫ్ మీద మాకు నమ్మకం ఉన్నది, మీరు ఈ ఫీ రీఎంబర్స్మెంట్ మీద గట్టిగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
సమావేశానికి అధ్యక్ష వర్గం వివరిస్తున్న అధ్యక్ష వర్గానికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, విద్యా సంస్థల యాజమాన్యాలకు, మేధావులకు అందరికీ ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన ముందుగా విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. ప్రధానంగా గత మూడు సంవత్సరాలకు ఒకసారి మన
విద్యార్థి సంఘం రాష్ట్ర మహాసభ నిర్వహించే స్థాయికి ఎదిగిందంటే నిజంగా ఒక మాజీ విద్యా మాజీ నాయకుడిగా గర్వ గర్వపడతా ఉన్నాను, సంతోషిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ యొక్క మహాసభల నిర్వహణ కోసం మా వంతు సహాయ సహకారం. ఎందుకంటే ఈ యొక్క విద్యార్థి సంఘం చరిత్ర ఇవాళ మొదలైంది కాదు, దాదాపు తొంభై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున చదువు పోరాడు నినాదంతో శాంతి అభ్యుదయం శాస్త్రీయ సోషలిజం లక్ష్యంతో ఏఐఎస్ఎఫ్ ఏర్పడినటువంటి సంగతి మనందరికీ పైన విద్యారంగ సమస్యలపైనే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఈ రోజు కొట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం ఇలా ఏఐఎస్ఎఫ్ పోరాటం నిర్వహిస్తా ఉన్నది. ఖచ్చితంగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. రాబోయే కాలంలో మనం ఒక్కసారి ఈ యొక్క ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు మనం ఒకసారి కూడా అర్థం చేసుకుంటా ఉంటే విద్యారంగాన్ని అత్యంత దారుణ ప్రభుత్వాలు ఏమైనా అయ్యొచ్చు, ప్రభుత్వాలు మారుతుండొచ్చు, కానీ విద్యారంగానికి నిధులు మాత్రం ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. మనం ఒక ఒక అంశాన్ని అయితే గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వాలైనా సరే కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాయి, కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఉంటారు, మేము విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తున్నామని. మీరు విద్యారంగానికి ఇచ్చే ప్రాధాన్యత మీ యొక్క బడ్జెట్ చూస్తేనే అర్థమైపోతుంది. ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో నిజామాబాద్ నిర్వహించుకోవాలని, ఆ వైపున బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క ఈ యొక్క విద్యా సంఘం పనిచేస్తుందని ఆశిస్తూ, ఈ యొక్క మహాసభలకు మాజీ విద్యార్థి నాయకులుగా మా యొక్క విద్యార్థి సంఘానికి బలోపేతం కోసం మీరు తీసుకున్న నిర్ణయాలకు మేము మీకు ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారానికి, రాష్ట్ర నాయకత్వానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్.
సంస్థల జోనల్ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Afternoon. I, Srikanth, Zonal in charge of S R Junior Colleges, Nizamabad. So I am very happy to see the All India program of A S F is going to conduct in our Nizamabad town. So by listening these words from our
చేసిన ప్రోగ్రాంలో మేము మాట్లాడుతున్నాం. అప్పుడు ఇక్కడ తెలంగాణ టీ హబ్ అని కూడా పెట్టారు. చాలా పెద్ద ఎత్తున హంగామా హంగామా చేసేసి, ఓకే, శవానికి ఇస్త్రీ బట్టలు వేసినట్టు పెట్టేసి టీ హబ్ అని పెట్టేసి. ఆ రోజు నేను గలం విప్పాను. తెలంగాణ యూనివర్సిటీలో మీకు ఇంజనీరింగ్ కాలేజీ లేదు, లేనప్పుడు టీ హబ్ పెట్టి ఏం చేస్తారు? మీరు టీ హబ్ పెట్టడం వల్ల ఉపయోగం లేదు. ఆ రోజు నేను రాజశేఖర్ భాయ్ ఇద్దరు కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది, నాకు బాగా గుర్తుంది. సో ఈరోజు మళ్ళీ తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. కానీ మళ్ళీ దురదృష్టం చూడండి, ఏ ఎకానమీకి అయితే ఒక వెన్నుపూసలాగా ఉంటాయో core subject like mechanical engineer, electrical, electronic, దీన్ని మర్చిపోయారు. మళ్ళీ చూడండి డేటా సైన్స్ ఇట్లాంటి సబ్జెక్ట్స్ వేసి ఇక్కడ ప్రభుత్వాలు తెలిసి చేస్తున్నాయా తెలియక చేస్తున్నాయా మనకు తెలియదు. ఫస్ట్ ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. ఓకే, సెకండ్ థింగ్, మీరు కాలుతున్న మారుతున్న కాలం ప్రకారం చూడండి, ఒకవైపు.